హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు రీసెంట్గా టీడీపీ అధికార ప్రతినిధి ఎన్బి సుధాకర్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనానికి దారితీసినాయి. ముఖ్యంగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, ఒక టీడీపీ పార్టీకి సంబంధించిన ప్రస్తుతం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ఒక వ్యక్తి తిరుపతిలో ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్ బుక్ చేసుకొని ఆయన ఒక మహిళతో రాసలీలలు కొనసాగిస్తుండు. పక్కన ఆయన ఒక రూమ్ తీసుకోవటం, ఆయన రూమ్ పక్కన ఇంకో మహిళకి రూమ్ బుక్ చేయటం, ఇలా రాసలీలలు కొనసాగిస్తుండు అని చెప్పేసి ఈయన బహిరంగంగానే మీడియా ముఖంగా చెప్పడమే జరిగిందనమాట. అయితే ఇలా చెప్పడం అనేది ఒక్కసారిగా టీడీపీ పార్టీని డిఫెన్స్ మోడ్లో పడేసింది. ఎందుకు అంటే మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పటికే చాలామంది ఎమ్మెల్యేలు వివిధ రకాల చిక్కుల్లో చిక్కుంటున్నారు, రాసలీల ఇష్యూస్ సంథింగ్ రకరకాల ఇష్యూలు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సందర్భంలో ఒక మంత్రి గురించి, అది కూడా టీడీపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి ఎన్బి సుధాకర్ రెడ్డి ఇలా చెప్పడం అనేది టీడీపీ పార్టీని డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిందనమాట. అంటే ప్రజల ముందు కూడా తలెత్తుకోలేకుండా చేసింది. అయితే ఇలాంటి సందర్భంలో ఈయన మీద చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నట్లయితే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈయన్ని క్రమశిక్షణ సంఘం పిలిచింది, అంటే టీడీపీ పార్టీ క్రమశిక్షణ సంఘం పిలిచి ఆయనకు ఒక రకమైన వార్నింగ్ లాంటిది ఇచ్చింది. అంటే ఇలాంటి విషయాలు ఏమైనా ఉంటే మీరు పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకురావాలి అని చెప్పేసి ఆయనకు వార్నింగ్ ఇచ్చినట్లయితే మనకైతే తెలుస్తుంది. ఇలా బహిరంగంగా చెప్పడం వల్ల ఏమైందంటే పార్టీ పరువు పోతుంది, ప్లస్ ప్రజల్లో చునకలు అయిపోతుంది. కాబట్టి మీరు మరొకసారి బహిరంగంగా ఇలా మాట్లాడొద్దు అన్నట్లుగా ఆయనకు ఒక రకమైన హెచ్చరికలు జారీ చేశారని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది అనమాట. ఏదేమైనా కానీ ఎక్కడైనా కానీ నిజం చెప్పే వాళ్ళకి, నిజాయితీ ఉండే వాళ్ళకి చోటు లేదనడానికి కూడా ఒక నిదర్శనం అనమాట. ఆయన చాలా నిజాయితీగా పార్టీ నష్టపోతుందని చెప్పేసి బహిరంగంగా చెప్తే దాన్ని కూడా అడ్డుకునే పరిస్థితులు అనమాట. ఏదేమైనా కానీ ఆయన దగ్గర ఉన్న ఆధారాన్ని క్రమశిక్షణ సంఘానికి చేరవేసి క్రమశిక్షణ సంఘం పార్టీ పెద్దలకు చేరవేస్తే ఆ మంత్రి మీద చర్యలు తీసుకుంటారా లేదా అనేది తెలియాలన్నమాట. ఏదేమైనా కానీ ఈయన వ్యాఖ్యల మీద పెను దుమారం రేగిన సందర్భంగా ఆయన్ని పిలిచి ఆయనకి ఒక రకమైన వార్నింగ్ లాంటి ఇచ్చినట్లయితే మనకి తెలుస్తూ ఉంది. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఒక మినిట్.